హాయ్ ITI students, మెయిన్గా ఏంటంటే మనం ఇండస్ట్రీలో వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనం సేఫ్టీ ప్రికాషన్స్ అనేవి ఖచ్చితంగా అయితే పాటించాలన్నమాట. సేఫ్టీ ప్రికాషన్స్ అంటే ఏంటి, వాటికి సంబంధించి అయితే మనం మొత్తం అయితే తెలుసుకుందాము. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. సేఫ్టీ ప్రికాషన్స్ అంటే మెయిన్గా ఏంటంటే మనం కంపెనీలో వర్క్ చేసేటప్పుడు, మనం కంపెనీలో జాయిన్ అయ్యేటప్పుడు ఖచ్చితంగా మనకు సేఫ్టీ ప్రికాషన్స్కి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అయితే చెప్తారనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ చూసుకోవచ్చు, హెడ్ ప్రొటెక్షన్ అనమాట. మనం కంపెనీలోకి ఎంటర్ అయిన తర్వాత హెల్మెట్, అదేవిధంగా షూజు ఖచ్చితంగా అయితే మనం ధరించాలన్నమాట. ఇక్కడ మీరు చూసుకోవచ్చు హెడ్ ప్రొటెక్షన్. ఈ హెడ్ ప్రొటెక్షన్ అనేది మెయిన్గా ఏంటంటే మన యొక్క తలను కాపాడడానికి హెల్మెట్ అనేది చాలా యూజ్ అయితే అవుతుంది. ఎందుకంటే కంపెనీలో వర్క్ చేసేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్ అనేది ధరించాలి. అదేవిధంగా ఫుట్ ప్రొటెక్షన్. ఫుట్ ప్రొటెక్షన్కి సంబంధించి ఏంటంటే షూస్ అనమాట. అంటే మనం మామూలుగా ఫంక్షన్కి పోయే షూజో లేకుంటే ఇంటి దగ్గర వేసుకునే షూజో కాదు, సేఫ్టీ షూ ఉంటాయి అన్నమాట. ఈ సేఫ్టీ షూ అనేది కంపెనీలో ఎవరైతే వర్క్ చేస్తున్నారో అలాంటి వారి కోసం అయితే ఇవి ప్రత్యేకంగా తయారు చేస్తారనమాట. వీటి ధర 1500 నుంచి 5000 రూపాయల వరకు అయితే ఉంటుంది. మామూలుగా బాటా షూస్ అయితే మనకు 1200 నుంచి 1300కి అయితే దొరుకుతాయి అన్నమాట. మీరు ఎంత మంచి క్వాలిటీ కావాలనుకుంటే అంత రేట్ అయితే పెరుగుతుంటుంది అనమాట. ఇది షూ అనమాట మెయిన్ ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ ఏం స్టీల్ క్యాప్ అయితే ఉంటుందన్నమాట. ఈ స్టీల్ అనేది మెయిన్గా ఏంటంటే మనము ఏదైనా హ్యామర్ కానీ లేకుంటే స్పానర్ కానీ కాళ్ళ పైన పడ్డదనుకోండి, అప్పుడు మనకు ఇక్కడ దెబ్బ తాగకుండా ఫ్రంట్ సైడ్ మాత్రమే ఉంటుందన్నమాట. స్టీల్ క్యాప్ అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు ఇక్కడ చూసుకోవచ్చు, కింది సైడ్ కూడా లోపల స్టీల్ అయితే ఉంటుందన్నమాట. స్టీల్ ఇన్నర్ సోల్ అయితే ఉంటుంది. ఇవి మామూలుగా అయితే ఇక్కడ చూసుకోవచ్చు, ఇవి స్లిప్ కావన్నమాట. అదేవిధంగా ఆయిల్ రెసిస్టెన్స్ తట్టుకుంటాయి అన్నమాట. అదేవిధంగా ఎలక్ట్రికల్ షాక్ ప్రూఫ్ కూడా యూజ్ అవుతుంది అనమాట. ఇది షూ అనేది మెయిన్గా ఇక్కడ చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే షూస్ అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు, ఇండస్ట్రియల్ సేఫ్టీ షూ అయితే ఈ విధంగా అయితే ఉంటాయి. ఖచ్చితంగా మీరు ఐటీఐలో అది ఎవరైతే కంపెనీలో వర్క్ చేసేటోళ్ళు ఖచ్చితంగా మీరు సేఫ్టీ షూ అయితే ఖచ్చితంగా వాడుకోవాలి. తర్వాత నోస్ మాస్క్. ఈ నోస్ మాస్క్ అనేది మన మామూలుగా ఇంట్లో వాడే నోస్ మాస్క్ లాగానే ఉంటుంది. బట్ ఇండస్ట్రీలో వర్క్ చేసే వారికి కొద్దిగా డిఫరెంట్ అయితే ఉంటుందన్నమాట. ఈ థిక్నెస్ కూడా ఎక్కువ ఉంటుంది. ఇది మెయిన్గా మనం వెల్డింగ్ చేసేటప్పుడు, అదేవిధంగా ఎవరైతే బ్రజింగ్ దగ్గర కానీ, బ్రజింగ్ అంటే తెలుసు కదా, ఒక రెండు మెటల్ను అతకబెట్టే దగ్గర పొగ కూడా వస్తుంది, దాన్ని బ్రజింగ్ అంటాము.
బ్రెజింగ్ కానీ, వెల్డింగ్ చేసేటప్పుడు కానీ, టార్చ్ బ్రెజింగ్ కానీ చేసేటప్పుడు ఖచ్చితంగా ఇలాంటి నోస్ మాస్క్ అయితే వాడాలన్నమాట. అదేవిధంగా డస్ట్ పార్టికల్స్ లోపటికి పోకుండా ఇది మనకి రక్షిస్తుంది. అదేవిధంగా మెయిన్గా ఏంటంటే హ్యాండ్ ప్రొటెక్షన్. మనం ఏదైనా మిషన్ దగ్గర కానీ, లేకుంటే ఏదైనా ఆపరేటింగ్ చేసేటప్పుడు కానీ, లేకుంటే ఏదైనా వర్క్ చేసేటప్పుడు కానీ కంపెనీలో మనం ఖచ్చితంగా సేఫ్టీ గ్లౌజ్ అనేది ఖచ్చితంగా అయితే వాడాలన్నమాట. అదేవిధంగా కొన్ని షార్ప్ మెటీరియల్స్ ఉంటాయి. ఆ షార్ప్ మెటీరియల్స్ చేతికి కోసుకపోకుండా మనకు ఈ గ్లౌజ్ అనేవి మనకు రక్షణ ఇస్తాయి అన్నమాట. ఈ గ్లౌజ్ అనేవి మనకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. ఇంకోటి ఏంటంటే ఎలక్ట్రికల్ షాక్ కొట్టకుండా, అదేవిధంగా ఏమన్నా మనం వెల్డింగ్ చేసేటప్పుడు స్పార్క్స్ వస్తాయి కదా, స్పార్క్స్ మన చేతుల పైన పడినా మనకేం కాకుండా ఈ గ్లౌజ్ అనేవి చాలా ఉపయోగపడతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. అదేవిధంగా ఐస్ ప్రొటెక్షన్. ఈ ఐస్ ప్రొటెక్షన్ అనేది కూడా మనకు చాలా ఇంపార్టెంట్. ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనము కంపెనీలో గ్రైండింగ్ చేసినా లేకుంటే వెల్డింగ్ చేసినా, అంటే వెల్డింగ్కు వేరే ఐస్ ప్రొటెక్షన్స్ అయితే ఉంటాయన్నమాట. అది వేరే చెప్తాను. ఐస్ ప్రొటెక్షన్ అంటే మనము గ్రైండింగ్ చేసే దగ్గర కానీ, బ్లాస్టింగ్ చేసే దగ్గర కానీ, మిషన్ దగ్గర చేసే కానీ, లేత్ మిషన్ దగ్గర చేసేటప్పుడు కానీ మనం safety main eye safety protections గ్లాసులు అయితే వాడాలన్నమాట. బట్ మీరు డస్ట్ దగ్గర వర్క్ చేసేటప్పుడు కూడా కానీ ఇలాంటివి అయితే వాడాలి. అదేవిధంగా హ్యాండ్ స్క్రీన్. ఈ హ్యాండ్ స్క్రీన్ అనేది వెల్డర్స్ వాడతారనమాట. ఎవరైతే వెల్డర్స్ వెల్డింగ్ చేస్తుంటారో ఆ వెల్డింగ్ చేసేటప్పుడు మనం డైరెక్ట్ దాన్ని చూడొద్దు అనమాట. చూస్తే ఏమవుతుందంటే మన కళ్ళు అనేవి పాడైపోతాయి. అందుకోసమే ఈ హ్యాండ్ స్క్రీన్ అంటారు. ఈ హ్యాండ్ స్క్రీన్ అనేది మనము పెట్టుకోవాలన్నమాట. అదేవిధంగా ఫేస్ ప్రొటెక్షన్ కూడా అని అంటారు దాన్ని. వెల్డింగ్ హెల్మెట్ రెండు రకాలు ఉంటుంది. ఈ టైప్ ఉంటుంది, ఫిగర్ 7 ఉంది కదా, ఈ టైప్ ఉంటుంది. అదేవిధంగా ఫిగర్ 6 ఈ టైప్ కూడా ఉంటుంది అనమాట. ఇది హ్యాండ్ తోటి పట్టుకోవాలి. హ్యాండ్ స్క్రీన్ అనేది హ్యాండ్ తోటి పట్టుకోవాలి. అదేవిధంగా వెల్డింగ్ హెల్మెట్ అనేది మామూలుగా మనము డైరెక్ట్గా హెడ్‌కి పెట్టుకోవాలన్నమాట. మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. మన ఫస్ట్ మన కంపెనీలో మెయిన్ ఏంటంటే PPE అంటే ఏంటిదంటే personal protection equipment అనమాట. ఈ మెయిన్గా ఏంటంటే మన కంపెనీలో మనం ఎంటర్ అయిన తర్వాత మనం పర్సనల్గా ఖచ్చితంగా ప్రొటెక్షన్ అయితే ఖచ్చితంగా అయితే ఉండాలన్నమాట. అందుకోసమే నేను ఏవేవైతే చెప్పానో అవి ఖచ్చితంగా అయితే వాడాలన్నమాట. ఎవరైతే మిషనరీ దగ్గర అయితే ఎవరైతే వర్క్ చేస్తుంటారో అలాంటి వారు ఖచ్చితంగా ఫుల్ హ్యాండ్ అయితే వాడొద్దు అనమాట. ఫుల్ హ్యాండ్స్ అయితే వాడొద్దు, ఫుల్ హ్యాండ్స్ షర్ట్ కానీ.
మామూలుగా షర్ట్ వాడాలి కానీ ఫుల్ హ్యాండ్స్ అయితే వాడొద్దు. ఎందుకంటే మీ రన్నింగ్ మిషన్లో చెయ్యి పడ్డదనుకోండి, చాలా ప్రాబ్లం అవుతుంది. అదేవిధంగా మీరు మిషన్ దగ్గర పని చేసేటప్పుడు ఖచ్చితంగా మీరు టక్ అయితే వేసుకోవాలన్నమాట. టక్ అయితే వేసుకోవాలి. అదేవిధంగా షర్టు కానీ ప్యాంటు కానీ ఎక్కువ లూజు కూడా ఉండొద్దు, మీడియం ఉండాలన్నమాట. ఎందుకంటే రన్నింగ్ అయ్యే మిషన్లో మీ చొక్కా కానీ లేదా మీ క్లాత్ కానీ పడ్డదనుకోండి, మిమ్మల్ని పూర్తిగా లాగేసుకుంటుంది అనమాట అది. అదేవిధంగా మెయిన్గా ఏంటంటే మనం కంపెనీలకు ఎప్పుడైనా సరే ఎంటర్ అయినప్పుడు మనకు బేసిక్గా మనకు ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు మనకు ఫస్ట్ ఎయిడ్ గురించి అయితే తెలియదు అనమాట. ఫస్ట్ ఎయిడ్ అంటే ఏంటిదంటే చాలామందికి అయితే తెలియదు. మెయిన్గా మనకు ఐటీఐలలో కూడా మనకు సార్ కూడా చెప్పారనమాట ఫస్ట్ ఎయిడ్ గురించి. ఫస్ట్ ఎయిడ్ అంటే ఏంటిదంటే మెయిన్గా మనకు సపోజ్ మిషన్ దగ్గర కానీ లేకుంటే కంపెనీలో వర్క్ ప్లేస్లో కానీ మనకు సపోజ్ ఏదైనా దెబ్బ తగిలి ఏదైనా రక్తం వచ్చిందనుకోండి, కనీసం అప్పటిదప్పుడు మనకు రక్తం రాకుండా మనము కొన్ని ప్రయత్నాలు అయితే చేయాలన్నమాట. బ్యాండేజ్ చేయడము, లేకుంటే ఆయింట్మెంట్ కట్టి బ్యాండేజ్ చేయడము, ఏవేవో రకరకాలు ఉంటాయన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, ఒకనికి షార్ట్ కొట్టింది అనుకోండి, షాకు కొట్టేటప్పుడు మనం ఏ విధంగా రక్షించాలి, అదేవిధంగా షాక్ కొట్టిన వ్యక్తికి మనం ఎలాంటి ఫస్ట్ ఎయిడ్ ట్రీట్మెంట్ ఇవ్వాలి, అవన్నీ కూడా తెలియాలన్నమాట. అది మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్. అందుకోసమే ఖచ్చితంగా మీరు ఫస్ట్ మనం ఏదైనా మీరు కంపెనీలో వర్క్ చేసేటోళ్ళు కానీ లేకుంటే ఐటీఐకి సంబంధించిన స్టూడెంట్స్ ఎవరైతే మన ఛానల్లో ఉన్న ఈ వీడియో చూస్తున్నా కానీ, ఖచ్చితంగా మీరు కంపెనీలో వర్క్ చేస్తారు కాబట్టి ఖచ్చితంగా మనకు పర్సనల్ ప్రొటెక్షన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్.